Sky does not belongs to everyone. Knowledge does not belongs to everyone. The whole universe is on the sky like that. The whole world is on knowledge. All the universe is the message, image of knowledge. On that images, first is body and the second is universe. With the help of the masculinity, the man was formed. Not with the help of the man, the masculinity is not formed. ఆకాశం ఎవరి సొత్తు కాదు, అలాగే జ్ఞానం కూడా ఎవరి సొత్తు కాదు. జ్ఞానం కొంతమందినే ఎన్నుకుంటుంది. ఆకాశంలోనే సమస్తము ఉన్నట్లే జ్ఞానంలో కూడా సమస్తము ఉండనే ఉంది. సమస్తము జ్ఞానము యొక్క ప్రకటన మాత్రమే అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆ ప్రకటన రూపాల్లో తొలి రూపం శరీరం అంటే తనువు, తరువాతదే ఈ వరల్డ్, ప్రపంచమంతా కూడా. చెప్పిన వాళ్ళంతా కూడా చెప్పకుండా ఉండలేక చెప్పినటువంటి వాళ్లే కానీ లోకోద్ధరణ కోసం కానే కాదు. కవుల కవిత్వం కోసం కోయిల అనేటువంటిది కూస్తుందా? దాని స్వభావం అది, దాని సహజ స్వభావం అది, అంతే. భక్తి కూడా ఏకం, భక్తులే అనేకం. జ్ఞానం వలననే జ్ఞాని అనేటువంటి వాడు ఏర్పడతాడు. జ్ఞానం ఏకం, జ్ఞానులు అనేకం. పాముగా కనపడేటువంటిది తాడే, దాన్నే సంస్కృతంలో రజ్జు సర్ప భ్రాంతి అని అంటారు. మరి తాడుగా కనపడేది ఏది అని మరో ప్రశ్న వేసుకుంటే అసలు సమాధానం అక్కడే దొరుకుతుంది. నేను అహం అనేది చైతన్యం, నాది అనేది జడం. సన్యాసం అనేది స్వేచ్ఛ ప్రతీక. తెరను చూస్తే ఏమీ జరగడం లేదని తెలుస్తుంది. సినిమా చూస్తే ఏదో జరుగుతున్నట్లు భ్రాంతి కలుగుతుంది. సినిమా అనేటువంటిది నిజమా భ్రాంతా? ఎవరి కష్టాలను తన కష్టాలుగా భావిస్తున్నాడు జీవుడు. ఎవరో పొందేటువంటి సుఖాన్ని తన సుఖంగా అనుకుంటున్నాడు అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. Please subscribe our channel Pallapantula Ramamurthy.